హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూడండి, నేనైతే దోసపిండితో కాకుండా ఇలా పెసలతోటి మనము పునుగులు కానీ బోండాలు కానీ ఇలా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. పిల్లలకి ఎప్పటికైనా ఈవినింగ్ స్నాక్స్ టైంగా ఇలా పెసలతోటి పెట్టండి, పిల్లలకు కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇలా మనకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్ కానీ ఇలా చట్నీతో అద్దుకొని తింటే చాలా బాగుంటుందండి ఇలా పెసలతోటి. ఇక్కడ చూడండి, నేను లోపల గుడక పిండి గుడక లేదు, మన దోస పిండితో ఎలా అయితే వస్తాయో అలాగనే వచ్చినాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఒక కప్పు అయితే పెసరబ్యాలు తీసుకున్నానండి. అలాగే నేను ఒక హాఫ్ అయితే మినప్పప్పు తీసుకున్నానండి. అలా గుడక ఒక హాఫ్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఇలా బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. రెండుసార్లు ఇలా శుభ్రంగా బాగా కడిగి ఒక ఐదు ఆరు గంటలు నానబెట్టుకోవాలండి. కనీసం ఐదు ఆరు గంటలు, ఐదు కానీ ఆరు గంటలు కానీ ఇట్లా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ శుభ్రంగా కడుక్కొని మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇవన్నీ చూడండి, ఇంకానే అలా బాగా నానాలండి. ఇవి ఒక ఆరు గంటల దాకా నానాలి. ఇలా మనం నానబెట్టిన తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేనైతే మిక్సీకి అయితే వేస్తున్నాను. వాటర్ ఇంకేం పోయొద్దండి, ఎందుకంటే వాటిలోనే కొంచెం వాటర్గా ఉంటాయి కాబట్టి వాటర్ పోస్తే ఇంకా లూజ్గా అయిపోతుంది పిండి. ఇట్లా వాటర్ వేయకుండా ఇట్లానే మనము ఇవన్నీ వేసుకొని ఆడించుకోవాలండి. ఎందుకంటే వాటర్ వాటర్లోనే ఉంటాయండి, వాటర్ వేయొద్దు. ఇట్లా మనము చూడండి, ఇంకా అలా వచ్చింది కదా, బాగా ఇట్లా ఉండాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇంకొక దాంట్లో అయితే వేసుకోవాలండి పిండి. ఇప్పుడు ఇదంతా ఒక దాంట్లో వేసినాక దీంట్లోకి మనం కావాల్సిన ఒకటి కట్ చేసుకొని రెడీగా అట్లా పెట్టుకోవాలండి. వీటిలోకి నేనైతే ఒక ఆనియన్స్ వేసుకోవాలండి. అలాగే ఇప్పుడైతే పిండి అంతా ముందు ఒక బౌల్లోకి అయితే అంతా తీసేసుకుందామండి. శుభ్రంగా అలాగా తీసేసుకుందాము. ఇది చాలా బాగుంటుందండి. పిల్లలకు ముఖ్యంగా ఇలా పెసలతోటి చేసి పెడితే ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఎక్కువ ఇట్లా మనము ఇట్లా దోస పిండితో కానీ ఇట్లా కాకుండా ఎక్కువ మైదాతో కాకుండా ఇట్లా పెసలతోటి చేసి పెడితే పిల్లల ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఇట్లా పెద్దోళ్ళు కానీ పెద్దోళ్ళు కూడా చాలా బాగుంటుందండి ఇలా మనం తింటే ఈవినింగ్ స్నాక్స్గా ఎక్కువ పెసలతోటి. చూడండి, ఇలా నేనైతే శుభ్రంగా ఇలా అయితే తీసేసుకున్నానండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా పక్కన అయితే ఇంకో బౌల్కి అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు దీంట్లో కావాల్సిన అన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడు చూడండి, నేను కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం అల్లం అయితే వేసుకుంటున్నాను. అల్లం అనేది మీరు సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, కాస్త రోలు ఉంటే రోట్లో అయినా కొంచెం దంచుకొని వేసుకోవచ్చు. నేను రెండు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే పెద్దదైతే ఒకటి చాలండి, చిన్నవి అయితే రెండు తీసుకోండి. ఇంకా కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఒక స్పూను జీలకర్ర వేసుకున్న తర్వాత మనము తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేను ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కావాలంటే ఒకసారి తర్వాత చూసి వేసుకోండి. ఇప్పుడు నేను చిటికెడు ఇంగువ అయితే వేసుకుంటున్నానండి. ఇంగువ వెనుక వేసుకోవాలండి చిటికెడు. చూడండి, కొద్దిగా అయితే ఇంగువ వేసుకున్నాం కదా, ఇదంతా బాగా కలుపుకోవాలండి. అంత బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చాలా ఇట్లే నేను మనం దోసపిండి కూడా ఇలాగనే కదండి, పునుగులు కానీ బోండాలు కానీ ఇలాగనే చేసుకుంటాం కదండి. అచ్చం ఇలా నేను ఇలాగనే చేస్తున్నానండి, చాలా బాగొస్తాయి ఇలాగా. ఇప్పుడు చూడండి, అంత బాగా కలిసేలాగా కలుపుకున్నాను కదండి.
That's everybody.
ఇలాగా ఇంకా అంతా కలిసేలాగా స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే తగినంత వేసుకుందామండి.
వస్తా వస్తా వస్తాము.
ఇక్కడ చూడండి, తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాం కదా. ఇందులో మనం ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిందో లేదో చూసి చూసి వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ అయితే నాకు వేడెక్కింది బాగా. ఇవన్నీ నేను బోండాలు అయితే ఆయిల్లో అయితే వేస్తున్నానండి. చూడండి, కొంచెం మీడియంలోనే పెట్టేసుకొని ఇట్లా బోండాలు అయితే వేసుకోవాలండి. మనకు ఆయిల్లో పట్టినన్ని వేసుకోవాలండి. ఇవి వేసిన వెంటనే తిరగదిప్పొద్దండి, కొంచెం ఇరిగిపోతాయి. వేసిన వెంటనే తిరగదిప్పకుండా అట్లా ఒక మూడు నిమిషాలు ఉన్న తర్వాత తిరగదిప్పుకోవాలండి.
చూడండి, ఇంకా అట్లా బాగా తెరదిప్పుకోవాలండి. ఎక్కువ బాగా కాల్చుకోవాలి, ఎక్కువగా లేకుండా లైట్గా కాల్చుకోవాలండి. మరి ఎక్కువ ఎర్రగా కాకుండా అట్లా కాల్చుకోవద్దండి, లైట్గా గోల్డెన్ కలర్గా రావాలండి. చూడండి, అన్నీ ఆ కలర్ రావాలండి. చూడండి, మరి ఎక్కువ ఎర్రగా లేకుండా ఈ కలర్ రావాలండి. నేను చూపిస్తున్నా కదండి వీడియోలో, ఆ కలర్ రావాలా, లైట్గా గోల్డెన్ కలర్గా రావాలి. చూడండి, ఇంకా అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలండి. మిగతా పిండి వేసుకొని మనము చిన్నవి కావాలని కొంచెం చిన్న సైజు కాకుండా కొంచెము మనం ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు అండి. చిన్నవి కావాలంటే మరి చిన్నవి, కొంచెం పెద్దవి కావాలంటే పెద్దవి. ఇలా అయితే నేను అన్నీ ఈ విధంగానే చేస్తున్నానండి. ఇదిగో చూడండి, అన్నీ ఆ విధంగా అయితే కాల్చుకోవాలి. టేస్ట్ చాలా బాగున్నాయండి. పిల్లలకి ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్స్గా ఇలా పెసలతోటి చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ నేనైతే ఆ విధంగా అయితే చేసుకున్నానండి. ఇలా చూడండి, అన్నీ ఆ కలర్ అయితే రావాలండి. చాలా బాగుంటాయండి. మరి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్ బాయ్.